సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కేజీహెచ్ డిప్యూటీ సూపరింటెండెంట్ వాణి గారు మనతో పాటు ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఎక్కడ ఏ సంఘటన జరిగినా క్షణాల్లో నెటిజన్స్కి వైరల్గా మారిపోతున్న వీడియోలు ఇమీడియట్గా ప్రజలు కూడా అదే స్థాయిలో స్పందిస్తున్నారు. నిన్న కేజీహెచ్ నుంచి రిలీజ్ అయినటువంటి ఒక వీడియో ఇప్పుడు వైరల్గా మారుతోంది. అందులో నెలలు నిండకుండా ఓ బిడ్డకు జన్మనిచ్చింది తల్లి. ఇంతలోనే ఆ బేబీని ఎన్ఐసియుకి తరలిస్తున్న క్రమంలో ఒక చేతిలో నర్సు ఆ బిడ్డను పట్టుకుంది. వెనకాతల ఆక్సిజన్ సిలిండర్ని భుజాన పైన మోసుకుంటూ అంతే వేగంగా ఒక తపనతో బిడ్డను కాపాడుకోవాలి అని ఒక గుండెల నిండా నిండుకుని ఉన్నటువంటి దుఃఖంతో ఒక తండ్రి పరుగులు పెడుతున్నటువంటి దృశ్యాలు ప్రతి ఒక్కరిని కలిచివేశాయి. అయితే దీనిపైనే కేజీహెచ్ యాజమాన్యాన్ని వివరణ కోరే ప్రయత్నం సుమన్ టీవీ చేస్తోంది. అసలు ఏం జరిగింది? గతంలో కూడా కేజీహెచ్లో బేబీ చనిపోయాడు అని తెలిసినప్పటికీ ఏజెన్సీ ప్రాంతానికి తరలించడానికి అంబులెన్స్ లేదని ఆ తండ్రి టూ వీలర్ పైన బిడ్డ శవాన్ని భుజాన్ని వేసుకొని వెళ్ళిన సందర్భాలు చూసాం. కొన్నిసార్లు సీసీ కెమెరాల పర్యవేక్షణ లేదా, లేకపోతే మేనేజ్మెంట్ పర్యవేక్షణ లేదా, కొంతమంది పిల్లలు ఒకరి పిల్లల్ని ఒకరు ఎత్తుకెళ్ళిపోతున్నటువంటి సందర్భాలు, ఇవన్నీ చూసినప్పుడు కూడా ప్రతి సంఘటన పైన కూడా కేజీహెచ్ యాజమాన్యం ఒక వివరణ ఇస్తూనే ఉంది. అయితే ఇప్పుడు నెట్టింట వైరల్గా మారుతున్నటువంటి ఈ వీడియోకి సంబంధించి ఎలాంటి క్లారిటీ ఉందో కూడా తెలుసుకుందాం. నమస్తే మేడం. సో నిన్న ఒక వీడియో కేజీహెచ్ నుంచి వచ్చినప్పుడు గతంలో జరిగిన ఇన్సిడెంట్స్కి కూడా కనెక్ట్ చేసుకుంటూ యాజమాన్యాన్ని తప్పుపడుతున్నారు ప్రజలంతా, సిబ్బంది లేరా, ఏం చేస్తున్నారు, ఇది ఉత్తరాంధ్రకి పెద్ద ఆసుపత్రి, అలాంటి వాటిల్లో సిలిండర్ మోయడానికి సిబ్బంది లేరా అనేది ప్రతి ఒక్కరి ప్రశ్న. ఏమంటారు?
నిన్న పొద్దున అల్లు సునీత ఈ పేషెంట్ని నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ నుంచి కింగ్ జార్జ్ హాస్పిటల్ రిఫర్ చేశారు. ఈవిడ ముప్పై ఎనిమిది ఏళ్ళు వయసు, వాళ్ళకి పదేళ్ల తర్వాత వచ్చిన గర్భం కాకుండా R H negative pregnancy, negative blood group కాకుండా ఎయిత్ మంత్లోనే పెయిన్స్ వచ్చాయి, ఉమ్మనీరు కూడా పడిపోయింది. ఈ కాంప్లికేషన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ ఎన్ఐసి ఫెసిలిటీస్ ఇంత బాగుండవేమో అని నర్సీపట్నం నుంచి ఈ హాస్పిటల్కి రిఫర్ చేయడం జరిగింది. ఈ పేషెంట్ అరౌండ్ ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్కి వచ్చారు. వచ్చిన విత్ ఇన్ ఫైవ్ టెన్ మినిట్సే డెలివరీ అయ్యారు. ఎయిట్ ట్వంటీ ఫైవ్ కల్లా డెలివరీ అయ్యారు. ఆ డెలివరీ టైంలో పీడియాట్రిషియన్ అటెండ్ అయ్యారు. పీడియాట్రిషియన్ అటెండ్ అయ్యి ఈ బేబీని ఎన్ఐసియుకి బెటర్ సూపర్విజన్ కోసం ఎన్ఐసియుకి షిఫ్ట్ చేయాలని డిసైడ్ చేశారు. ఈ ఎన్ఐసియుకి షిఫ్ట్ చేయాలంటే ఆ బిల్డింగ్ సెపరేట్గా ఉంటుంది. ఈ ఈ మదర్ ఏమో గైనిక్ వార్డులో డెలివరీ అయింది. ఎన్ఐసియుకి షిఫ్ట్ చేయాలి అని అంటే ఒక ఎఫ్ఎన్ఓ, ఒక స్టూడెంట్ సిస్టర్ వాళ్ళిద్దరిని ఇచ్చి ఒక వీల్ చైర్లో ఆక్సిజన్ సిలిండర్ ఉంది. కాకుండా స్టూడెంట్ సిస్టర్ ఏమో బేబీకి ఆక్సిజన్ కనెక్ట్ చేసుకుని వీళ్ళు నెమ్మదిగా తీసుకెళ్తున్నారు ఎన్ఐసియుకి. వాళ్ళ ఫాదర్ కూడా వెనకాలే ఉన్నారు. వాళ్ళ ఫాదర్కి ఇది చాలా ప్రెషస్ ప్రెగ్నెన్సీ, ప్రెషస్ బేబీ, ఆయన కొంచెం ఆలస్యం అవుతుందేమో అని చెప్పి నేను ఆక్సిజన్ సిలిండర్ పట్టుకుంటాను, గబగబా వెళ్ళాలి అని ఆయనంతట ఆయనే పట్టుకుని వాళ్ళు మొత్తానికి ఎన్ఐసియుకి త్వరగానే చేర్చారు. ఎన్ఐసియులో వాళ్ళ రిక్వైర్డ్ ట్రీట్మెంట్ అది వెంటనే జరుగుతోంది. ఇప్పుడు కూడా బేబీ వాళ్ళ సూపర్విజన్లో ఉంది. ఇక్కడ ఇక్కడ ఏంటంటే కేజీహెచ్లో సిబ్బంది లేకపోవడం కానీ సిబ్బంది నిర్లక్ష్యం కానీ ఎక్కడ అనిపించలేదు. ఆలస్యం అవుతుందేమో అని చెప్పి వాళ్ళ తండ్రి ఆదుర్దాగా నేను ఆక్సిజన్ సిలిండర్ కట్టు పట్టుకుంటే త్వరగా వెళ్తామని చెప్పి ఆయన ఉత్సాహంగా పట్టుకున్నారు తప్పించి సిబ్బందితో పాటే మేము పంపించాం సిబ్బందితో పాటే మేము పంపించాం. ప్రస్తుతం మదర్ అయితే సేఫ్గా ఉంది. బేబీ పీడియాట్రిషియన్ వాళ్ళ కేర్లో ఉంది. ఈ సంఘటన గురించి ప్రాథమికంగా ఇవాళ మొత్తం గైనిక్ వాళ్ళని, పీడియాట్రిక్స్ వాళ్ళని అందరినీ పిలిపించి మాట్లాడడం జరిగింది. కాకుండా నేనేంటంటే ఈ బేబీ వాళ్ళ ఫాదర్ని కూడా పిలిపించాను. ఆయన కూడా సిస్టర్ సిస్టర్ కానీ ఎఫ్ఎన్ఓ కానీ తప్పేం లేదండి, కొంచెం ఆలస్యం అవుతుందేమో, మెట్లు అవి దింపలేకపోతున్నారు, ఆక్సిజన్ సిలిండర్ వాడు పట్టుకోలేకపోతున్నారని నేను పట్టుకున్నాను తప్పించి సిబ్బంది నన్నేం పట్టుకోమని లేదు.
మేడం, విజువల్స్లో క్లియర్గా ఉంది, అక్కడేమి స్టేర్స్ లేవు, అంటే మెట్లు పై నుంచి వెళ్ళేది కాదు, ప్లెయిన్ రోడ్డు పైన ఆయన పరుగులు పెడుతున్నారు. సో మీరు చెప్పినట్టు గైనిక్ వార్డ్ నుంచి ఏదైతే ఎన్ఐసియుకి వెళ్ళేది ఈ డిస్టెన్స్ ఎంత ఉంటుంది మేడం? ఆబ్వియస్లీ కేజీహెచ్లో గతంలో కూడా చూసున్నాం, నడవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు, పూర్తిగా ఆరోగ్యం బాగోలేని వాళ్ళు ఇక్కడికి వస్తే బాగుపడతాము అనేటటువంటి ఒక కాన్ఫిడెన్స్ అనేది ఇక్కడ నుంచి క్రియేట్ అవ్వాలి జనరలీ. కానీ ఈ బ్యాటరీ వెహికల్స్ కూడా మనం అందుబాటులోనికి తెస్తాము, కొంతమంది పేషెంట్స్ వెళ్ళట్లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఆ స్థాయిలో లేకపోవడం, కొన్ని కొన్ని ల్యాబ్స్ అని గతంలో కూడా ఒప్పుకున్న పరిస్థితులు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు సిబ్బంది కూడా ఆ స్థాయిలో అలర్ట్గా ఉండి ఉంటే ఆ ఫాదర్ ఆ ఇనిషియేట్ తీసుకొని మళ్ళీ ఆక్సిజన్ సిలిండర్ భుజం మీద మోసుకొని సహకరించే పరిస్థితి ఉండకపోయి ఉండేది.
అంటే యాక్చువల్ బ్యాటరీ కార్స్ ఉన్నాయి, ఒక ఐదు బ్యాటరీ కార్స్ స్టీల్ ప్లాంట్ వాళ్ళు డొనేట్ చేశారు. బహుశా ఆ టైంలో అక్కడున్న హెడ్ సిస్టర్ కానీ ఈ షిఫ్టింగ్లో ఆ బ్యాటరీ కార్ వాడుకోవాలని అన్న థాట్ వచ్చి ఉండకపోవచ్చు వచ్చి ఉండకపోవచ్చు వాళ్ళని కూడా పిలిపించాను. పిలిపించి ఒక dedicated battery car gynaec ward నుంచి ఎన్ఐసికి షిఫ్ట్ అయ్యేలాగా, ట్రాన్సిట్ అయ్యేలాగా ఒక డెడికేటెడ్ బ్యాటరీ కార్ ఉంటుంది, మీరు అందరు కూడా నెంబర్లు పెట్టుకొని ఈ నుంచి బ్యాటరీ కార్తోనే షిఫ్ట్ చేయమని ఇప్పుడు మళ్ళీ ఇన్స్ట్రక్షన్స్ చెప్పాము. ఓ డెడికేటెడ్ కార్ కూడా ఓన్లీ ఈ మధ్యలో తిరగడానికి కూడా ఆ సదుపాయం అలా పెట్టాము, ఉపయోగించుకోవాలి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. ఇది అంటే ఇది వందేళ్ళ చరిత్ర కలిగిన హాస్పిటల్.
ఎస్
ఎంతోమంది బాగుపడి వెళ్ళారు ఇక్కడి నుంచి. ఇక్కడ సిబ్బంది కూడా డాక్టర్లు కానీ అందరూ కూడా డెడికేటెడ్గా పనిచేయాలి, ఈ సమాజానికి ఏదైనా చేయాలి తపనతో ఉన్నవాళ్ళే మెజారిటీ ఉన్నారు. ఇలాంటి ఇన్సిడెంట్ మాకు కూడా కొంచెం బాధ కలిగించే విషయం అయినప్పటికీ ఇందులో నాకు అనిపించిన దాని ప్రకారం సిబ్బంది నిర్లక్ష్యం కానీ సిబ్బంది తక్కువగా ఉండడం కానీ కాదు. అంటే మీరు మీరు చూసినది అది సిఎస్ఆర్ బ్లాక్ నుంచి ప్లెయిన్ రోడ్లో వెళ్తున్నారు. మీరు గైనిక్ వార్డ్ నుంచి దిగడానికి కొన్ని స్టెప్స్ ఉన్నాయి, కాకుండా పీడియాట్రిక్స్ కూడా కొన్ని ఎక్కడానికి కొంచెం స్టెప్స్ ఉన్నాయి. సో ఆ తొందరపాటుగా వాళ్ళ తండ్రి అంటే నేను మోసుకెళ్తే గబగబా వెళ్తానేమో అన్న ఉద్దేశంతో వెళ్ళుండొచ్చు. నేను తండ్రిని కూడా పిలిపించాను. పిలిపించిన దాని మీద ఆయన కూడా అదే చెప్తున్నారు, అంటే బేబీ నాకు చాలా ఇంపార్టెంట్ అండి, ఆలస్యం అవుతుంది అని చెప్పి నేను మోసుకు వెళ్తే అంటే త్వరగా వెళ్తామేమో ఎన్ఐసీ కానీ వెళ్ళాను తప్పించి వీళ్ళు ఎక్కడ సిబ్బంది నన్ను మోయమని చెప్పలేదు అని ఆయన క్లియర్గా మాకు చెప్తున్నారు.
మేడం గారు, మీరే చెప్తున్నారు వందేళ్ల చరిత్ర కలిగినటువంటి హాస్పిటల్ ఇది, పెద్ద ఆసుపత్రి అంటారు. ఎందుకంటే ఎలాంటి పరిస్థితిలో ఉన్న ఆర్థికంగా అంత సహకారం లేకపోయినా ఇక్కడికి వస్తే బాగుపడతాము, ఇక్కడ డాక్టర్స్ దేవుళ్ళతో సమానమని భావించే వాళ్ళే చాలామంది. సో ఉత్తరాంధ్ర నుంచే కాదు, ఒడిశా ఇలాంటి రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇలాంటివి ఇలా ఇంత హిస్టారికల్ టెంపుల్ యొక్క రెప్యుటేషన్ పోగొట్టే పరిస్థితులు కూడా కొన్ని ఉంటాయి. సో సిబ్బందికి కానీ లేకపోతే పేషెంట్స్ రైట్స్ సంబంధించి కానీ మీరు ఏం చెప్తారు?
ఇక్కడ డెడికేటెడ్ సిబ్బంది చాలామంది ఉన్నారు. మేమందరం సర్వీస్ ఓరియంటెడ్ వాళ్ళమే. అందరికీ ఉత్తరాంధ్రే కాదు, చుట్టుపక్కల ఒరిస్సా కానీ ఛత్తీస్గఢ్ కానీ ఎవరు వచ్చినా కూడా సర్వీస్ చేయడానికే సర్వీస్ మోటో ఉన్న వాళ్ళే మెజారిటీ ఆఫ్ the సిబ్బంది ఉన్నారు. ఖచ్చితంగా ఇటువంటి మళ్ళీ రాకుండా, ఇటువంటి అవ్వకుండా ఖచ్చితంగా వీటి మీద ఒక చిన్న క్లారిటీ అడ్మినిస్ట్రేటర్స్ అందరూ కూర్చొని ఇటువంటి ఎలా జరగకుండా ఉండాలి, ఈ కేజీహెచ్ రెప్యుటేషన్ మరింతగా ఎంతలా పెంచాలి అనే ఉద్దేశంతో మేము కూడా పీరియాడిక్ మీటింగ్స్ పెట్టుకుని రివ్యూ చేసుకుంటాము. సో ఖచ్చితంగా పబ్లిక్ కూడా మా ప్రామిస్ ఏంటంటే కింగ్ జార్జ్ హాస్పిటల్ అన్ని సర్వీసెస్ ఉన్నాయి, అన్ని సర్వీస్ కూడా అత్యద్భుతంగా ఉన్నాయి, సర్వీస్ ఓరియంటెడ్ డాక్టర్స్ బోల్పోతున్నారు, ఇక్కడ లేని ఫెసిలిటీ లేదు. All twenty four into seven, all three sixty five days, all services are available to the to all the patients. And uh, in the future also we would promise that every patient who enters King George Hospital will go with a high degree of satisfaction.
ఎప్పుడైనా ఇలాంటి అసౌకర్య పరిస్థితులు ఉన్నప్పుడు పేషెంట్స్, అవుట్ పేషెంట్స్ మీడియాని అప్రోచ్ అవ్వడం, మీడియా వచ్చి మళ్ళీ మిమ్మల్ని క్వశ్చన్ చేయటం, వివరణ ఇవ్వటం, ఇదంతా కాకుండా నేరుగా మన ఈ రెప్యుటేషన్ని, హాస్పిటల్ యొక్క పేరుని మనం ప్రొటెక్ట్ చేసేలాగా ఏమైనా ఉంటే పేషెంట్స్ నేరుగా మీకే వచ్చి కంప్లైంట్ ఇచ్చేలాగా ఈ ఎన్విరాన్మెంట్ ఎట్లా క్రియేట్ చేస్తారు?
అది అంటే మేము ఆలోచన చేయాలి. ఒక పబ్లిక్ గ్రీవెన్స్ అడ్రసల్ సిస్టమ్ని ఒకటి పెట్టుకోవాలి. ఒక పాయింట్ ఏదైనా ఒక గ్రీవెన్స్ పాయింట్ ఒకటి పెట్టుకొని ఒక ఒక ఆర్ఎంఓని కూడా అక్కడ ఉంచి వెంటనే వాళ్ళ గ్రీవెన్స్ కానీ వాళ్ళ బాధ కానీ తీర్చే విధంగా ఏం చేయాలో ప్లాన్ చేసుకుంటాము. We'll have an administrators meeting as soon as possible and we'll try to rectify. ఇది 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 almost twelve hundred bedded hospital. మీరు చూస్తారు ఓపీ ఎంత ఉన్నారో, మీరు ఒకసారి ఆ బోర్డు చూస్తే కూడా తెలుస్తుంది how many O P we deal. We're definitely providing good services. ఈ చిన్న ల్యాబ్స్ ఉంటే మాకు కూడా చాలా బాధగా ఉంటుంది. We'll try to rectify. ఇలాంటి మళ్ళీ రాకుండా ఏమేమి చర్యలు తీసుకోవాలో we'll have a dedicated meetings and we'll try to improve our services.
నెలలు నిండకుండా పుట్టిన పాప ఇంతలోనే ఎన్ఐసియుకి పంపించాలని వైద్యులు సూచించడంతో ఆ తండ్రికి ఏమీ తోచలేదు. ఇమీడియట్గా ఒక నర్సు చేతిలో ప్రీ మెచ్యూర్డ్ బేబీ ముందు తను తీసుకువెళ్తూ ఉంటే వెనకాతల ఆక్సిజన్ సిలిండర్ను మోస్తూ కనిపించిన ఒక తండ్రి వీడియోని చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు ఎవరో. ఇంతలోనే ఈ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఇంత పెద్ద ఆసుపత్రిలో వైద్యులు లేరా, సిబ్బంది లేరా, పేషెంట్స్ ఎంతో బాధతో ఉంటే అలాంటి వాళ్ళే ఆక్సిజన్ సిలిండర్లు మోసుకోవాలా, ఇదే ఎక్కడ పరిస్థితి అంటూ నెటిజన్స్ తీవ్రంగా ప్రశ్నిస్తున్న పరిస్థితుల్లోనే ప్రస్తుతం మనం ఏంటి అని అడిగి తెలుసుకోవడానికి డిప్యూటీ సూపరింటెండెంట్ వాణి గారిని సంప్రదించాం. ఆమె తన వెర్షన్లో ఒక వివరణ ఇచ్చారు. అయితే ఇప్పుడు నిన్నటి నుంచి కూడా వైరల్ అవుతున్న ఆ వీడియోలో తన బిడ్డ కోసం తపన పడుతూ గుండెల నిండా బాధతో ఆక్సిజన్ సిలిండర్ని భుజాన మోసుకుంటూ పరుగులు పెడుతున్న తండ్రి ఈయనే అల్లు విష్ణుమూర్తి గారు. ఆయన మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం మనం ఎన్ఐసియు దగ్గర ఉన్నాం. అసలు నిన్న ఏం జరిగింది అడిగి తెలుసుకుందాం. నిన్న మీరు సిలిండర్ మోసుకొని వెళ్తుంటే ఎవరికో బాధ అనిపించినట్టుంది నాకు తెలిసి. ఇమీడియట్గా దాన్ని వీడియో తీసి నెట్టింట్లో పోస్ట్ పెట్టడంతో ఇప్పుడు వైరల్ అయిపోతుంది. ఏంటి ఆ తండ్రి కష్టమనే ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. ఆ బేబీ బతకాలి అని కూడా ప్రతి ఒక్కరు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారండి. ఏం జరిగింది అసలు?
మేడం, యాక్చువల్గా ఏంటంటే మా మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అవుతుంది. టెన్ ఇయర్స్ తర్వాత ఒక బేబీ అనేది మాకు కన్సీవ్ అయింది. అయితే మంగళవారం రాత్రి రెండున్నర ప్రాంతంలో ఉమ్మనీరు ఎక్కువగా ఉండడం అవడంతో స్థానిక నర్సీపట్నం ఏరియా హాస్పిటల్కి తీసుకోవడం జరిగింది. అయితే అక్కడ చెక్ చేసిన తర్వాత కేజీహెచ్కి రిఫర్ చేశారు. మేము వచ్చిన ఎయిట్ ఫిఫ్టీన్ ఆ టైంలో వచ్చిన వెంటనే జాయిన్ చేస్తే వెంటనే డెలివరీ అయిపోయింది. ఎయిట్ ట్వంటీ ఫైవ్ కల్లా డెలివరీ అయింది. అయితే బేబీ యొక్క హెల్త్ కండిషను ఆక్సిజన్ పెట్టడం కోరుకొని పక్క వార్డుకి షిఫ్ట్ చేయాలనుకుని డిసైడ్ అయినట్టున్నారు వాళ్ళు. అయితే ఇద్దరు సిస్టర్స్ వాళ్ళు, అంటే నర్సులు ఇద్దరు బేబీని షిఫ్ట్ చేసేటువంటి ప్రోగ్రామ్ చేశారు. చేస్తే ఒక సిస్టర్ ఏమోని బేబీని పట్టుకుని వెళ్తున్నారు, ఒక సిస్టర్ ఏమో ఆక్సిజన్ సిలిండర్ మోసుకుని వెళ్తున్నారు. అయితే నేను అదే టైంలో బయటకు వెళ్ళి ఆయిల్, సోప్ ఇవన్నీ కొనుక్కుని వస్తున్నప్పుడు నాకు కనిపించింది.
ఇమీడియట్లీ ఒక పేరెంట్కి ఉండేటువంటి responsibility at the same time ఒక ఎమోషన్తో కనెక్ట్ అయి ఉంది కాబట్టి ఆ సిలిండర్ ఇమీడియట్లీగా తీసుకెళ్ళడానికి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నేనే భుజం మీద వేసుకుని నా బేబీని రక్షించుకోవడానికి నా ప్రయత్నం చేశానండి.
ఇప్పుడు ఇక్కడ ఇద్దరు సిస్టర్స్లో ఒకరు బేబీని పట్టుకున్నారు, మరొకరు సిలిండర్ మోస్తున్నారా, లేకపోతే ఏదైనా స్ట్రక్చర్ పైన కానీ అట్లా పెట్టి తీసుకొచ్చే ప్రయత్నమా?
అక్కడైతే స్ట్రక్చర్ అంటూ ఏం కనిపించలేదు మేడం. ఒక సిస్టర్ అయితే పాపం ఆ బేబీని తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఆ సిలిండర్ ఈడ్చుకెళ్తున్నట్టు అనిపించింది.
ఎంత వెయిట్ ఉందండి సిలిండరు?
ఉంటుంది madam, thirty to forty kgs weight ఉంటుంది కంపల్సరీగా. తీసుకెళ్ళినప్పుడు నేను చూసి వెంటనే రియాక్ట్ అయ్యి నా బేబీని నేను రక్షించుకోవాలనే ఉద్దేశంతో అది పట్టుకుని రావచ్చు.
ఇక్కడ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ కాబట్టే మీరు ఇనిషియేషన్ తీసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ప్రతి మినిట్ కూడా, ప్రతి సెకండ్ కూడా మనకు అక్కడ చాలా గోల్డెన్ అవర్స్ లెక్క. కానీ ఒక నలభై కేజీల సిలిండర్ని ఫిమేల్ ఎలా మోసుకెళ్ళగలుగుతారు? అక్కడి నుంచి తీసుకొచ్చే క్రమంలో అక్కడి నుంచి గైనిక్ వార్డ్ నుంచి ఎన్ఐసియుకి ఎంత దూరం ఉంది?
మేడం అక్కడి నుంచి ఇక్కడికి టూ ఫిఫ్టీ మీటర్స్ అంతా ఉండొచ్చేమో డిస్టెన్స్. అయితే మీరు అడిగిన క్వశ్చన్కి కొద్దిగా కాంప్లికేటెడ్ ఆన్సరే. ఎందుకంటే thirty to forty kgs cylinder ఒక నర్సు మోయాలన్నా సిస్టర్ మోయాలన్నా కొద్ది ఇబ్బందికరమైన పరిస్థితి.
ఖచ్చితంగా
ఆ టైంలో ఏదైనా స్ట్రక్చర్ ఏదైనా ఉంటే కనుక బెటర్గా ఉండి ఉండేది. కాకపోతే ఆ రోజు నేనే మోయవలసిన పరిస్థితి ఏర్పడింది, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి. మరి మిగతా యాక్టివిటీస్ ఏంటనేది నాకు పర్టికులర్గా తెలియదు.
అప్పటికే మీరు చాలా వరీలో ఉంటారు మీ వైఫ్ గురించి, లేకపోతే బేబీ కండిషను, మెడికేషన్ కోసం, మెడిసిన్ కోసం పరుగులు పెట్టాలి. ఇలాంటి పరిస్థితులు అక్కడ స్టాఫ్ ఉండి ఉంటే ఇదంతా జరుగుండేదే కాదు, ఆ వీడియో ఎవరినో కదిలించేది కాదు, తీసి ఉండేవాళ్ళు కాదు. ఈరోజు ఇంతవరకు వచ్చింది అంటే ఇప్పుడు అక్కడ సిబ్బంది అనేవాళ్ళు ప్రాపర్గా లేకపోవడం ఇది కారణమైందా?
అంటే అక్కడ సిబ్బంది అనే వాళ్ళు అయితే ప్రాపర్ వేలోనే ఉన్నారండి అందరూ. కాకపోతే అటు షిఫ్ట్ కంప్లీట్ అయిపోయింది ఏంటో తెలియదు మేడం, రావడం పోవడం జరుగుతుంది అక్కడ. అయితే మేము వెళ్ళిన వెంటనే అక్కడ ఉండే డాక్టర్స్ అందరూ ఫాస్ట్గానే రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి వెంటనే డెలివరీ కూడా మొత్తం అంతా ప్రోగ్రామ్ అంతా బాగానే చేశారు. ఒక బేబీని అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ చేసేటప్పుడు మాత్రం కొద్దిగా సీ సీరియస్గా తీసుకుని, అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఉంటే కొద్దిగా బెటర్గా ఉండి ఉండేది. అదే టైంలో నేను వెళ్ళాను కాబట్టి ఆక్సిజన్ సిలిండర్ నేను మోసాను కాబట్టి సరిపోయింది. ఒకవేళ అదే టైంలో ఒకవేళ వాళ్ళు మోసుకోలేకపోయినా ఆ టైంలో లేకపోయినా ఉంటే కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురై ఉండేవి.
నర్సీపట్నం నుంచి వచ్చారు, నూట పది కిలోమీటర్ల దూరం నుంచి మీరు ఇక్కడికి పెద్ద ఆసుపత్రి. ఇక్కడైతే సరైన టైంలో సరైన సమయంలో మంచి డాక్టర్స్ ఉంటారు, మంచి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అని. ఎటువంటి ల్యాబ్స్ చూసారు? లోపాలు కూడా మనం చూసి ఉండొచ్చు కదా.
మేడం ఇక్కడైతే ఐసీయూలో నేను వెళ్ళానండి. ల్యాబ్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి, కేరింగ్ కూడా చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే ఒక తండ్రి రెస్పాన్సిబిలిటీ లేదంటే ఎమోషన్ అనేది ఎంతసేపు తన బిడ్డను చూడాలని అనుకుంటాడు. కాకపోతే ఐసీయూలో ఉండడం వల్ల కొన్ని ఇబ్బంది పరిస్థితులు ఎదురొస్తాయని చెప్తున్నారు డాక్టర్లు.
ఎనీహో ప్రస్తుతానికైతే వైద్యం మాత్రం బాగానే జరుగుతుంది, ఇబ్బంది అయితే ఏం లేదు.
బేబీ కండిషన్ ఎలా ఉందండి ఇప్పుడు?
బేబీ కండిషన్ ప్రజెంట్ అయితే ఐసీయూలో ఉంది మేడం. ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నారు. సూపరింటెండెంట్ గారు కూడా నాతో మాట్లాడారు. ఆ బేబీకి ఏం కావాలో అన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము, మీరు ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పారు. ప్రస్తుతానికి అయితే ఐసీయూలో ఉంది మేడం.
సూపరింటెండెంట్ గారు చెప్పారు ఇక్కడ బ్యాటరీ వెహికల్ ఉన్నా కూడా దాన్ని యూజ్ చేసుకోవాలన్న ఆలోచన స్టాఫ్కి రాలేదు అని. అక్కడ అందుబాటులో ఉందా?
మేడం, నా టెన్షన్ నేను ఉన్నాను యాక్చువల్గా, ఎందుకంటే అదొక నాకు ఏమున్నాయి ఏంటి అనేది నేను పర్టికులర్గా అయితే అబ్జర్వ్ చేయలేదు. ఒక తండ్రి ఒక బిడ్డను కాపాడుకోవడానికి ఏదైతే తను చేయవలసిందో అది నేను చేశాను. మిగతా పక్కన బ్యాటరీలు అవన్నీ ఉన్నాయా లేదని నేను పర్టికులర్గా అబ్జర్వ్ చేయలేదు.
సో మొత్తానికి నిన్నటి నుంచి కూడా నెట్టింట్లో వైరల్ అవుతున్న వీడియో, ఒక బిడ్డ నర్స్ చేతిలో ఉంది, వెనకాతలే ఆ బిడ్డకు అందుతున్నటువంటి ఆక్సిజన్ సిలిండర్ని ఒక తండ్రి అప్పటికే బేబీ కండిషన్ బాగాలేదు, ఎన్ఐసిలో పెట్టాలి, ఎందుకంటే ప్రీ మెచ్యూర్డ్ బేబీ అని డాక్టర్స్ చెప్పడంతో అప్పటికే గుండెల నిండా బాధ, కళ్ళ నిండా కన్నీళ్లు నింపుకొని అక్కడ ఇద్దరు కూడా ఫిమేల్ నర్సులు ఉండడంతో ఒక ఆమె నలభై కేజీల బరువు ఉన్నటువంటి ఆక్సిజన్ సిలిండర్ని ఎలా మోయగలుగుతుంది, మోసే క్రమంలో ఏమైనా ఆలస్యం అయితే జరగరాని ప్రమాదం జరుగుతుందని ఊహించి ఒక తండ్రిగా తన బాధ్యత ఉంది కాబట్టి తను ఏం చేయాలి అనుకున్నాడో ఇమీడియట్గా ఆ నర్సు చేతిలో నుంచి ఆక్సిజన్ సిలిండర్ తీసుకొని ఆయనే భుజాన వేస్ మోస్తూ కనిపించినటువంటి దృశ్యాన్ని ఎవరో ఒక వ్యక్తి కేజీహెచ్లో అటుగా వెళ్తున్న వ్యక్తి దాన్ని షూట్ చేసి నెట్టింట్లో పోస్ట్ చేయడంతో ప్రతి ఒక్కరూ కూడా ఆ బేబీ బ్రతకాలి, ఆ బేబీ సేఫ్గా ఉండాలి అని గాడ్ బ్లెస్సింగ్స్ ఇవ్వాలి అంటూ ప్రతి ఒక్కరూ కోరుకుంటూనే మరొక వైపు ఆ తండ్రి ప్రేమను, ఆ తండ్రి తపనను కూడా కొనియాడారు. మరొక వైపు పెద్ద ఆసుపత్రి అంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు, వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ వైద్యం కోసం వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే ఖరీదైన వైద్యాన్ని అందుకోలేని పరిస్థితిలో ఇలాంటి ప్రభుత్వ పెద్ద ఆసుపత్రులే తమకు పెద్ద అండగా నిలుస్తాయి అనేటటువంటి ఒక భరోసాతో ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ చాలామంది ఉంటారు. అంతేందుకు ఇప్పుడు ఎన్ఐసిలో మీరు చూడొచ్చు విజువల్స్, చిన్నపిల్లలు అక్కడ ఎన్ఐసిలో ఉన్నటువంటి బేబీస్కి సంబంధించినటువంటి తల్లులు కానీ, తండ్రులు కానీ, బంధువులు కానీ వీళ్ళంతా కూడా ఇక్కడ మనకి కనపడుతున్న పరిస్థితి. రోడ్లపైనే ఉంటున్నారు, రోడ్డుపైనే తింటున్నారు. ఇలాంటి పరిస్థితులు కేజీహెచ్లో ఎన్నో ఏళ్ళుగా మనం చూస్తూనే ఉన్నాం. వందేళ్ల చరిత్ర ఉన్నటువంటి ఇలాంటి పెద్ద ఆసుపత్రిలో ఇలాంటి పరిస్థితులు మారాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడో ఇన్వెస్ట్ చేస్తోంది ప్రభుత్వం, కానీ ఇలాంటి అవసరాలు అత్యవసరాలు గుర్తించి ఇక్కడ ఎందుకు ఇన్వెస్ట్ చేయలేకపోతుంది, తగిన స్టాఫ్ని ఎందుకు ఇవ్వలేకపోతుంది? లేకపోతే ఇది చాలా సువిశాలమైనటువంటి ప్రాంగణం కలిగిన పెద్ద ఆసుపత్రి కాబట్టి ఇక్కడ బ్యాటరీ వెహికల్స్ అవసరం చాలా ఉంది. ఎందుకంటే చాలా వార్డులు ఇక్కడ పనిచేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితిలో ఒక వార్డు నుంచి మరొక అత్యవసర విభాగానికి తరలించాలన్నా, బ్లడ్ టెస్ట్లకు వెళ్ళాలన్నా పేషెంట్స్ నడవలేని పరిస్థితిలో ఉంటారు. గర్భిణీలు కావచ్చు, అప్పుడే డెలివరీ అయినటువంటి మహిళలు కావచ్చు, చిన్న చిన్న అప్పుడే పుట్టిన పిల్లలతో నడవాలి అంటే చాలా కష్టం అవుతుంది. వాళ్ళని అక్కడి నుంచి ఇంకొక దగ్గరికి షిఫ్ట్ చేయాలన్నప్పుడు కూడా ఖచ్చితంగా బ్యాటరీ వెహికల్స్ అవసరమైతే చాలా చాలా ఉంటుంది. ఎందుకంటే ఒక్క పది నిమిషాలు ఇక్కడ పరిస్థితులు చూస్తే ప్రతి ఒక్కరు కళ్ళంట నీళ్లు రాక మానవు. అలాంటి అధ్వాన పరిస్థితులు కూడా, దయనీయమైన పరిస్థితులు కూడా కేజీహెచ్లో అనేకం మనకు కనపడుతూనే ఉంటాయి. ఈ నేపథ్యంలోనే నిన్నటి నుంచి వైరల్ అవుతున్న ఈ వీడియోపై నెటిజన్స్ అయితే కేజీహెచ్ యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించిన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. అయితే దీనిపైన వివరణ అడగటానికి ఇటు ఆ తండ్రిని మనం సంప్రదించాం. మరొక వైపు యాజమాన్యం తరపు నుంచి ఎటువంటి వివరణ వస్తుందో అడిగే ప్రయత్నం కూడా మనం చేశాం. సో ఈ నేపథ్యంలోనే మొత్తానికి ఆ పాప అయితే ఎన్ఐసియులో ఉంది. సో పూర్తి స్థాయిలో ఆ బేబీ కోలుకోవాలని, గాడ్ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని చెప్పేసి మనందరం కూడా మనస్ఫూర్తిగానే కోరుకుందాం. మరీ ముఖ్యంగా ఇలాంటి పెద్ద ఆసుపత్రిలో ఇలాంటి దయనీయ పరిస్థితులు మారాలి అని కూడా గట్టిగా ప్రతి ఒక్కరూ కోరుతున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మీ, సుమన్ టీవీ, వైజాగ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.